ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. భోళాశంకర భగవానికి జై. ఎంతో శక్తివంతమైన దక్షిణామూర్తి అండి ఈ కొండపైన కొలువై ఉన్నారు. ఈ గురు పౌర్ణమి రోజు ఆ స్వామిని చూసిన తరించిన కోటి జన్మల పుణ్యం. ఈరోజు ఒక్కసారి దక్షిణామూర్తిని తలుచుకుంటే చాలండి, జ్ఞాపకశక్తి,ఆరోగ్యము,ఐశ్వర్యము కలుగుతాయి. ఇక్కడ ఒక గొప్ప విశేషం ఉందండి. కాకులు వాలని కోటప్పకొండ ఎక్కడుందో తెలుసా? తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నో ఆశ్చర్యకరమైన ప్రదేశాలు ఉన్నాయి. వాటిలో ముఖ్యంగా చెప్పుకోదగ్గ ప్రదేశాల్లో కోటప్పకొండ ఒకటి. శివుడు దక్షిణామూర్తిగా కొలువైన ఈ కొండపై కాకులు వాలకపోవటం విశేషం. ఒక కొత్త ప్రదేశం గురించి తెలుసుకున్నప్పుడు, అక్కడ విశేషాలను అందరి నోట విన్నప్పుడు అక్కడికి ఒక్కసారైనా వెళ్ళాలని అనిపించక మానదు. ఆ విన్న మాటలు అక్కడికి వెళ్ళి చూశాక నిజమే అనిపిస్తే ఆశ్చర్యానికి అవధులనే ఉండవు కదండి. మన చుట్టూ ఎన్నో వింతలు, విశేషాలు ఉంటాయి. కానీ వాటిని గుర్తించడం, వాటి గురించి తెలుసుకోవడంలోనే కొంత ఆలస్యం ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ఓ అద్భుతమైన ప్రాంతం గురించి ఆలస్యంగా లేకుండా ఇప్పుడు తెలుసుకుందాం, ప్రయత్నం చేద్దాం. దక్ష యజ్ఞాన్ని భగ్నం చేసిన తర్వాత మహాశివుడు చిన్న బాలుడిగా మారి కైలాసంలో దక్షిణామూర్తిగా తపస్సు చేస్తాడు. ఆ సమయంలో బ్రహ్మదేవుడు దక్షిణామూర్తిని దర్శించి తనకు జ్ఞానబోధ చేయమని కోరతాడు. అందుకు పరమశివుడు బదులిస్తూ త్రికూటాచలంకు వస్తే జ్ఞానాన్ని ప్రసాదిస్తానని చెప్పడంతో బ్రహ్మ ఇతర దేవులతో కలిసి వెళ్ళి అక్కడ జ్ఞానం పొందుతాడు. ఆ ప్రదేశమే పాత కోటప్ప కొండగా పిలువబడుతుంది. కోటప్ప కొండను ఎటువైపు నుంచి చూసినా మూడు శిఖరాలు కనిపిస్తాయి. ఈ మూడు శిఖరాలను బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులుగా భావిస్తారు. అందుకే ఈ కొండను త్రికోటేశ్వరంగా, ఇక్కడ కొలువైన స్వామి వారిని త్రికూటాచలేశ్వరునిగా, త్రికోటేశ్వరుడిగా కొలుస్తారు. త్రికోటేశ్వర పర్వతాలకు సమీపంలో కొండకావూరులో సుందుడు అనే యాదవుడు తన భార్య కుందురితో కలిసి జీవించేవాడు. ఓ రోజు సుందుడు పశువులను కాచుకుంటూ రుద్రకొండపై ఉన్న త్రికోటేశ్వరుని దర్శించి సేవిస్తాడు. ఆ తరువాత సుందుడు భార్యకు కుమార్తె జన్మిస్తుంది. ఆమెకు గొల్లభామ అనే పేరు పెడతారు. ఆమె జన్మించిన తర్వాత ఆ కుటుంబం సిరి సంపదలతో జీవిస్తుంది. అయితే గొల్లభామ మాత్రం చిన్నతనం నుంచి పరమశివుడు పట్ల అత్యంత భక్తిని కలిగి ఉండేది. ఆమె రోజు రుద్రకొండపై ఉన్న పాత కోటేశ్వర ఆలయంలో ప్రార్థనలు చేసేది. ఆమె భక్తిని పరీక్షించదలిచిన శివుడు కన్య అయిన గొల్లభామకు గర్భాన్ని ప్రసాదిస్తాడు. ఆమె గర్భంతో ఉన్న పరమశివుణ్ణి కొలిచేందుకు పాత కోటప్ప కొండకు రావడం మానేది కాదు.
ఎప్పట్లానే ఓ రోజు ఆమె శివునికి నైవేద్యంగా ఒక చల్లకుండలో పెరుగుని తీసుకొని వస్తూ ఆయాసంతో కొండ మెట్లపై కూర్చుంటుంది. ఈలోగా ఓ కాకి ఆ కుండపై వాలి పెరుగును నేలపాలు చేస్తుంది. తీవ్ర విచారంలో ఉన్న గొల్లభామ వద్దకు ఓ వృద్ధ బ్రాహ్మణ రూపంలో పరమేశ్వరుడు వచ్చి ఆమె విచారానికి కారణమైన కాకులు ఇకపై ఈ కొండపై వాలవని వరమిస్తాడు. అప్పటి నుంచేనండి ఈ కోటప్ప కొండపై కాకులు వాలటం లేదని పురాణ కథనం. ఇప్పటికీ ప్రజలు అక్కడ కాకులు వాలకపోవడాన్ని గమనించవచ్చు. గర్భంతో కొండ ఎక్కుతూ దిగుతూ ఆయాసపడే గొల్లభామ ఓ రోజు పరమేశ్వరుని ఓ కోరిక కోరుతుంది. తాను కొండ ఎక్కలేకపోతున్నాను, నీవే కిందికి రావాలని కోరటంతో పరమశివుడు సరే అంటాడు. కానీ నీవు వెళ్ళే దారిలో వెనక్కి తిరిగి చూడకూడదని షరతు విధిస్తాడు. కొంత దూరం వెళ్ళిన తర్వాత భీకరమైన శబ్దాలు వినిపించటంతో గొల్లభామ వెనక్కి తిరిగి చూడటంతో శివుడు అక్కడే జంగం దేవరకొండపై ఉన్న గుహలో శివలింగంగా మారిపోతాడు. ఆ ఆలయమే నేటు కొత్త కోటేశ్వర ఆలయంగా ప్రసిద్ధి చెందింది. పరమేశ్వరుని లీలా మహత్యం తెలుసుకున్న గొల్లభామ కూడా దేవునిలో ఐక్యమవుతుంది. గొల్లభామ ఆలయం కొండ కింద భాగంలో చూడవచ్చు. మహాశివరాత్రి, కార్తీక మాస సమయాల్లో కోటప్ప కొండపై భక్తులతో కిటకిటలాడుతుంది. శివుడు దక్షిణామూర్తిగా బ్రహ్మచారిగా వెలిసిన ఈ కొండ శిఖరంలో అమ్మవారి దేవాలయాలు ఉండవు. కాబట్టి ఇక్కడ పెళ్ళిళ్ళు కూడా జరగవు. పరమశివుడు దక్షిణామూర్తి స్వరూపంతో ఉన్న ఏకైక క్షేత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇదొక్కటే. ఇక్కడ మహావిష్ణువు పూజిస్తే జాతకంలో గురుబలం పెరుగుతుందని చెబుతారు. గురుబలం కారణంగా ఇతర గ్రహాల ప్రభావం ఆ మనిషిపై పడకుండా రక్షణ పొందుతాడని ప్రతీతి. అందుకే గురుగ్రహం అనుగ్రహం పొందాలంటే కోటప్ప కొండ వెళ్ళి త్రికోటేశ్వరుని సేవించాలని అంటారు. ఇక్కడ వాతావరణం ఎంతో ప్రశాంతంగా, ప్రకృతి అందాలు టూరిస్టులకి ఎంతో రమణీయంగా అనిపిస్తాయి. ఇక్కడికి ఎలా చేరుకోవాలంటే కోటప్పకొండ గుంటూరుకు 60 కిలోమీటర్ల దూరంలో, నరసరావుపేటకు 15 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడికి కారు, బస్సు మార్గాల ద్వారా పర్యాటకులు సులభంగా చేరుకోవచ్చు. దూర ప్రాంతాల నుంచి వచ్చే పర్యాటకులు గుంటూరు రైల్వే స్టేషన్లో దిగి రోడ్డు మార్గం ద్వారా కోటప్పకొండకు వెళ్ళొచ్చు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పర్యాటకులు తప్పకుండా సందర్శించాల్సిన అద్భుతమైన, ఆశ్చర్యమైన ప్రదేశాల్లో కోటప్పకొండ ఒకటిగా నిలుస్తుంది.
కొండపైన కొలువైన ఉన్న త్రికోటేశ్వర స్వామి ఈ కొండ మొత్తం కూడా సంచరిస్తూ వచ్చేటటువంటి భక్తులను వారి వారి కోరికలను నెరవేరుస్తారని చెప్తుంటారు. సో అందరం కూడా ఈ కొండ ప్రాంతము అక్కడున్న ప్రదేశాలను చూస్తూ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటూ ఈ కొండ ప్రాంతం అంతా ఇక్కడ ఉన్న శివాలయాలు పరివారాలను మనం చూస్తూ ఓం నమ శివాయ అనుకుంటూ అన్నీ చూసుకుందాము. మరి ఒక్కసారి చూద్దాం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.